ఇది 19/2/2025, సమయము 7:05. సుప్రసిద్ధమైన అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం ఇది. పశ్చిమ రాజగాలి గోపురం అంటారు దీన్ని. ఒక పర్యాయం చూడండి. సత్యదేవుని కాదు, వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం. దాన్ని కూడా తీయమనండి. వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం ఇది. ఈరోజు మాఘమాసం కదా, మాఘమాసంలో స్వామిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణ. సువిశాలమైనటువంటి ఈ క్షేత్రానికి ఎవరైతే దర్శనం చేసుకుంటారో, సత్యదేవుని ఎవరైతే కొలుస్తూ ఉంటారో వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. అటువంటి దివ్యమైనటువంటి సత్యదేవుడు. ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు భద్రాద్రి రామచంద్రమూర్తి అన్నమాట. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రం చోర్దకరేణ బాహోయిదల శంఖం శరందక్షణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్తి స్థితిం చేయురాజ విభూషితం రఘుపతిం సౌమిత్రం గుప్తం భజే. అటువంటి దివ్యమైనటువంటి ఈ క్షేత్రమును రాత్రి నెల్లూరులో బయలుదేరి ఉదయానికి వచ్చాను. ఉదయము రూమ్ తీసుకొని స్నానం చేసుకొని ఇప్పుడే సత్యదేవుని యొక్క వ్రతానికి వెళ్తూ ఉన్నాను అనమాట. అటువంటి దివ్యమైన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విద్యానగమ్యం వందే విష్ణుం భవైరం సర్వలోకైకనాథం ఆపదాం అపహర్తారాం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోనమాం. ఈ మాఘమాసములు ఎవరైతే ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోగలడు, సత్యదేవుని దర్శించగలడు, ఆ సత్యదేవుని యొక్క ఆశీర్వాదం పొందగలడు, వాడికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తారన్నమాట. అందువలనే సత్యదేవుని యొక్క వ్రతము ఇక్కడ కాదు పుట్టింది, నైమిషారణ్యంలో పుట్టింది సత్యదేవుని వ్రతము. ఇది దినదిన ప్రవర్ధమానంగా వచ్చి ఆంధ్రప్రదేశ్లో వెలుగుతూ ఉన్నాడు అన్నమాట. దివ్యసుందరమైనటువంటి స్వామి. అటువంటి దివ్యానురాగం గల స్వామి. ఇది పశ్చిమ రాజుగారి గోపురము, అది తూర్పు రాజుగారి గోపురము. ఇప్పుడే వ్రతానికి వెళ్తున్నాము, రండి. శుభం భూయాత్. జై శ్రీరామ్. ఈరోజు తేదీ 19/2/2025 సత్యదేవుడి యొక్క అన్నవరం అయిపోయింది వ్రతము. ఈయన క్షేత్రపాలకుడు, అన్నమాట. ఈ స్వామి ఈయన భద్రాచల రామచంద్రమూర్తి క్షేత్రపాలకుడు. ఈ దేవాలయానికి పర్యాయం చూడండి. స్వామి రామాంతస్థిత జానకి పరిలసత్కోదండ దండం కరే చక్రం చోద్దకరేన బాకయుగలే శంఖం శరం దర్శనే విభ్రారం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్తి స్వామి స్వామి తృప్తం భజ. అది స్వామివారి యొక్క గర్భాలయము కనపడుతుంది. అది స్వామివారి యొక్క గర్భాలయం. చూడండి, పక్క స్థలం అన్నమాట. కంప్లీట్ విశాలమైన స్థలం, చాలా గొప్ప దేవాలయం. సత్యదేవుని దేవాలయం చాలా గొప్పదన్నమాట. విశేషమైనటువంటి వివాహమైన వాళ్ళు, కొత్తగా నూతన గృహప్రవేశం చేసిన వాళ్ళు సత్యదేవుని స్నానం చేస్తారన్నమాట. అంత గొప్ప వ్రతం అన్నమాట సత్యదేవుని వ్రతం. వివాహ సందర్భంలో కానీ, గృహప్రవేశాలు కానీ, ఉపనయాలందు కానీ వ్రతం చేస్తారు సత్యదేవుని వ్రతం. అంత గొప్పది అన్నవరం సత్యదేవుడు. దీని 4 మాసాలు, కార్తీక మాసం, శ్రావణ మాసం, మాఘమాసం, ఆ మాసాల్లో సత్యదేవుని యొక్క వ్రతం చేస్తారన్నమాట. భద్రాద్రి రాముని యొక్క దర్శనము జన్మ జన్మల పుణ్యం అన్నమాట. విశేషంగా కళ్యాణ వేదిక, ఆ కనపేది కళ్యాణ మండపము చూపించాను చూడండి. భద్రాద్రి రాముని దర్శనం చేసుకుంటాం. ఇది ధ్వజస్తంభము, స్వామివారి ధ్వజస్తంభము. మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. పైన ఈరోజు తేదీ 19/2/2025. 19/2/2025. ఇక్కడ స్వామివారికి అన్నవరం సత్యదేవునికి ఇప్పుడే కథ ప్రారంభమైంది. పూర్తి కూడా అయిపోయింది. 5 కథలు కొబ్బరికాయ కొట్టేశారు. సత్యదేవుని యొక్క వ్రతం పూర్తి అయిపోయింది అనమాట. అన్నవరం సత్యదేవుడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విద్యానగమ్యం వందే విష్ణుం భవ సర్వలోకైకనాథం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరము, కాకినాడ జిల్లా. గో సంరక్షణ పథకం అన్నమాట. గోవు ఈ గోశాల అన్నమాట. అన్నవరం సత్యదేవుని యొక్క ఆలయ ప్రాంగణంలో గోసేవ. కృష్ణం వందే జగద్గురుం కృష్ణ వాసుదేవ జగదోద్గార. చూడండి ఒక పర్యాయం. ఇప్పుడే స్వామివారి యొక్క వ్రతాన్ని పూర్తి చేసుకొని గోశాలకు వచ్చేస్తాం అన్నమాట. ఇది గోవు. ఈ గోశాల నిత్యము ఇక్కడ గోవులు సంరక్షిస్తూ ఉంటారన్నమాట. అటువంటి దివ్యమైనటువంటి గోవులుగా నమస్కారం చేసుకోగలిగితే చాలా గొప్ప. గోవు యొక్క 4 కాళ్ళు ఆలయ ప్రాకారాలు, గోవు యొక్క చెండు ఆలయ శిఖరము, గోవుకు ఎడమ భాగాన కుడి భాగాన కోటి దేవతలు ఉంటారట. అటువంటి దివ్యమైనటువంటి స్వరూపము గోవు, గోమాత. గోవును రక్షించగలిగితే చాలా గొప్ప విశేషం అన్నమాట. గోహత్య మహాపాతకం. గోవును కొట్టకూడదంటాడు. కొట్టినా దర్భపులతో కొట్టి ఇంటికొచ్చి గాయత్రి మంత్రం చేసుకోమంటారు. అటువంటి దివ్యమైనటువంటి గోశాలది, పరమ పవిత్రమైనటువంటి ఆ కనపడేది పంబా నది. ఆ కనపడుతుంది అదే పంబా నది. స్వామివారి యొక్క విశేషమైనటువంటి పంబా నది తీరం అన్నమాట. అది అంత గొప్ప విశేషమైనది పంబా నది. చుట్టూరు కొండలు, విశాలమైనటువంటి స్థలము. ఈ అన్నవర సత్యదేవుణ్ణి 4 రకాలుగా కొలుస్తూ ఉంటారు. వైశాఖ మాసము, మాఘమాసము, కార్తీక మాసము, తర్వాత శ్రావణ మాసాల్లో ఎవడైతే సత్యదేవుని యొక్క వ్రతం చేయగలడు వాడికి జీవన్ముక్తులు అవుతాడన్నమాట. అంత గొప్ప విశేషం. అందులో ఈరోజు మాఘమాసం సప్తమి తిథి. మాఘమాసములో అద్భుతమైనటువంటి సత్యదేవుని యొక్క వ్రతం చేయగలిగితే మంచి మానవుడు ఆరోగ్యకరంగా ఉండి ఐశ్వర్యము అభివృద్ధి చెందుతాడట. సత్యదేవుని కాని ఆరాధించగలిగితే, సత్యదేవుని ప్రార్థించగలిగితే చాలా గొప్ప విశేషం అన్నమాట. ఇదంతా కనపడేది అన్నవరం. ఆ కనపడేదంతా అన్నవరం. చూడండి ఒక పర్యాయం. ఆపదాం అపహర్తారాం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. ఇది సత్యదేవుని యొక్క తూర్పు రాజగాల గోపురం అన్నమాట. సత్యదేవుని యొక్క తూర్పు రాజగాల గోపురం ఇది కనపడేది. సత్యదేవుని యొక్క తూర్పు రాజగోపురం. సత్యదేవాయ నమః. కనీసము మాఘ పౌర్ణమనందు గాని, కార్తీక మాస పౌర్ణమనందు గాని, శ్రావణ మాస పౌర్ణమనందు గాని, ఈ రకంగా పౌర్ణమి తిథిలో ఇక్కడ నది యందు గాని, దేవాలయ ప్రాంగణమందు గాని సత్యదేవుని యొక్క వ్రతం చేయగలిగితే ఆయన అనుగ్రహిస్తాడట. అటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ క్షేత్రానికి పరమేశ్వరుడు ఈరోజు రప్పించాడనమాట. ఇది మాఘమాస వ్రతం చేయగలిగితే చాలా గొప్ప, ఇంటి ఎందు కూడా చేయొచ్చు అన్నమాట. అటువంటి దివ్య దర్శనము ఈరోజు భగవంతుడు కల్పించాడనమాట. ఆపదామపహర్తారాం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇదంతా సంబంధించిన దీనికి క్షేత్రపాలకుడు భద్రాద్రి రామచంద్రమూర్తి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క క్షేత్రపాలకుడు ఉంటాడనమాట. ఆ క్షేత్రపాలకుడు యొక్క శ్లోకం వామాంక స్థిత జానకీ పరిహసత్కోదండ దండంకరి చక్రం చోర్దకరేణ బాహుయుగల శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రి మూర్తి స్థితిం కేయురా విభూషితం రఘుపతిం సౌమిత్రిక్తం భజ. ఒక పర్యాయము ఆ క్షేత్రపాలక దర్శనానికి వెళ్దాం అన్నమాట. క్షేత్రపాలకుడు. ఈరోజు తేదీ 19/2/2025, సమయము 10:40. అన్నవరం సత్యదేవుని యొక్క అన్నదాన సత్రం అన్నమాట. నిత్యము అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది నిత్యాన్నదానం అన్నమాట. ఎంతమంది వచ్చినా 10:30 నుంచి స్టార్ట్ చేసి మధ్యాహ్నం 4 గంటల వరకు పెడుతూ ఉంటారన్నమాట నిత్య అన్నదాన సత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభైర సర్వలోకైకనాథం. ఆపదామపహర్తారాం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వై రఘునాథాయ నాథాయ సీతాయ పది అన్నం పరబ్రహ్మ స్వరూపం. గోవిందా సత్యదేవా గోవిందా. అన్నవరం సత్యదేవునికి అన్నప్రసాద వితరణ చేసి హారతి ఇచ్చిన తర్వాతనే భక్తులకు వడ్డిస్తారన్నమాట ఈ క్షేత్రంలో. ఫస్ట్ భగవంతునికి అర్పణ చేసిన తర్వాత గోవిందా సత్యదేవా గోవిందా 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 గోవిందా. జై జై సత్యదేవా, జై జై సత్యదేవా,
జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా.
రమా సహిత వీర వెంకట సత్యనారాయణ గోవిందా గోవిందా, జై శ్రీరామ్.